హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే మేము మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదండి, దానికి సంబంధించిన ఫుల్ వీడియో అనమాట. వీడియో చూసే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక videos చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ అందరం కలిసి సరదాగా షాపింగ్కి వెళ్ళి బయట డిన్నర్ చేసి వద్దామని చెప్పి బయలుదేరాము. విషయం ఏంటంటే మా ఫ్యామిలీలో ఈ మంత్ మ్యారేజ్ ఉందన్నమాట. సో పెళ్లి కూతురికి శారీ కొనడానికి అని చెప్పి బయలుదేరాము. అక్క వాళ్ళ పెళ్లి టైంకి వస్తారనమాట, అప్పుడు కుదరదు కాబట్టి ఇప్పుడే కొనేసాము. హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళినా కానీ కారులోనే వెళ్ళాం కాబట్టి ఫ్యామిలీ అందరం కలిసి బయట తిరగడానికి బాగుండేది. ఈసారి అయితే ట్రైన్లో వెళ్ళాం కదా, బావగారు వాళ్ళు ఒక బైక్ మీద, మేము ఒక బైక్ మీద బయలుదేరాము. పిల్లలకి ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆకలేదు, కానీ బయటకు వెళ్ళామంటే చాలు ఆకలి స్టార్ట్ అయిపోద్ది. ఇంకా కరెక్ట్గా షాపింగ్ మాల్ దగ్గర ఆగేసరికి ఆకలేస్తుందని చెప్పి అడిగారని బజ్జీలు తీసుకున్నాము. వామ్ ఫ్లేవర్తో బజ్జీలు అయితే చాలా బాగున్నాయి, ఆంధ్ర టేస్ట్లోనే ఉన్నాయి. తినేసిన తర్వాత షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ముందుగా సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ ఉందన్నమాట, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి వెళ్ళాము. నాకైతే ప్రజెంట్ ఫుల్ కోల్డ్ ఉందండి, బట్ videos లేట్ అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ చేస్తున్నాను. మేమైతే పెళ్లి కూతురికి తీసుకుంటున్నాం కాబట్టి పట్టు శారీ లాంటివి తీసుకుందాం అని అనుకుంటున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళమని అన్నారు. ఇక్కడ మా మోక్ష అయితే లిఫ్ట్లోనే వెళ్దామంది. ఇక్కడ ఉన్న జనానికి లిఫ్ట్ వెళ్ళి వచ్చేసరికి తెల్లవారిపోద్దని చెప్పి స్టెప్స్ ఎక్కేసి ఇంక పైకి వెళ్ళిపోయాము. నిజానికి ఇద్దరు పిల్లలు ఉంటేనే అల్లరి భరించలేము, ఇప్పుడు నలుగురు ఉన్నారు, ఇంకెంత అల్లరి చేస్తారో చూడాలి. స్టెప్స్ పూర్తిగా ఎక్కకుండానే ఈ శారీ చూసి మా మోక్ష అయితే ఈ శారీ తీసుకోండి చాలా బాగుందని చెప్పి చూపిస్తుంది అనమాట. కానీ దాని ప్రైస్ చూసి అవాక్కయ్యాము. ఈ డ్రెస్ చూడండి, హాఫ్ శారీ భలే ఉంది. ఈ బొమ్మ దగ్గర నిల్చుని రకరకాల స్టిల్స్ ఇస్తుంది మా మోక్ష, ఫోటో తీయమని చెప్పి. ఇక్కడ వీడియో తీసే మా వీడియోగ్రాఫర్ మా మోక్షనే ఫోన్ గిరగిరా తిప్పేస్తుంది. ఇక్కడ సౌత్ ఇండియాకి కాకినాడలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి డిఫరెన్స్ అంతగా ఏం లేదు, కానీ ఇక్కడ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. కాకినాడలో అయితే ఇన్ని రకాల డిజైన్స్ ఉండవేమో అనిపించిందండి నాకు. ఇక్కడైతే శారీస్ చాలా ఎక్కువ ఉన్నాయి, మాల్ కూడా కొంచెం పెద్దది. ఇక్కడ అంతా వెతికి వెతికి ఫైనల్గా ఒక శారీ సెలెక్ట్ చేసామంటే అది మా మామయ్య వాళ్ళకి చూపిస్తే చాలా బ్రైట్గా ఉంది, మరి ఇంత థిక్ కలర్ వద్దని చెప్పి అన్నారు. మీ ఇష్టం ఏదో ఒకటి తీసుకోండి అంటారు, కానీ మేము తీసిన శారీ మాత్రం నచ్చదు. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కలర్స్ ఏం నచ్చలేదు మాకు. సో తర్వాత chennai shopping mall ఉంది పక్కనే, అక్కడికి వెళ్ళాం మళ్ళీ. చెన్నై షాపింగ్ మాల్కి అయితే నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఇందులో శారీస్ ఎలా ఉంటాయో కాస్ట్ ఎలా ఉంటుందో చూడాలి, నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడైతే అస్సలు ఖాళీ లేదు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో పెళ్లి కూతురికి సెట్ అవ్వలేదు, కానీ శారీ మా మామయ్య వాళ్ళకి ఒకసారి బాగా నచ్చింది అనమాట. మీ ఇద్దరు ఒకేలాంటి శారీస్ తీసుకోండి అని అడిగారు. మా దగ్గర చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా వద్దనేసాము. ఇక్కడ ఈ బొమ్మ చూడండి, డిఫరెంట్ పోజ్ లో ఉంది. షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ గానే ఉంటది, కానీ స్టెప్స్ ఎక్కేసరికి బాగా నీరసం వస్తుంది ఇంకా అటు ఇటు తిరగడానికి. ఇంకా శారీస్ అయితే చూడడం స్టార్ట్ చేసాము. ఇంకా ఇక్కడ ఏదో ఒకలా కొనేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇక్కడైతే కాస్ట్ మరీ ఓవర్గా ఏం లేవు, మనకు కావాల్సిన ప్రైస్లోనే ఉన్నాయి. మా హస్బెండ్కి కానీ మా బావగారు వాళ్ళకి కానీ మరీ బ్రైట్గా ఉన్న శారీస్ కట్టుకుంటే అంత ఇష్టం ఉండదు అనమాట. లైట్గా నీట్గా ఉండాలంటారు. మేము తీసేది పెళ్లి కూతురు కాబట్టి కొంచెం బ్రైట్గా ఉంటే బాగుంటుందేమో అని చెప్పి మేము ఆలోచిస్తుంటే వాళ్ళైతే మీరు కట్టుకునేలాంటివి సింపుల్గా తీయండి అని చెప్పి అన్నారని లైట్ కలర్స్ చూపించమన్నాము.
ఫైనల్గా శారీ అయితే సెలెక్ట్ చేసేసామండి. ఇంకా కిందకు వచ్చేసాము బిల్లు వేయించుకుని. కానీ ఒక విషయం అండి, హైదరాబాద్లో ఏంటంటే హిందీ రాకపోతే కనీసం వీధి కూడా దాటలేము. బిల్ పే చేసేలోపు ఇక్కడ జ్యువెలరీ బాగుందండి చూద్దామని చెప్పి ఆగాము. కేవలం చూడడానికి మాత్రమే. చూడడానికే అని ఎందుకన్నానంటే మా మామయ్య వాళ్ళకి ఇటువంటి ఆర్నమెంట్స్ అన్ని పెట్టుకుంటే అసలు ఇష్టం ఉండదు. గోల్డ్వి మీకు ఎన్ని ఉంటే అన్నీ పెట్టుకోండి తప్ప ఇటువంటి వద్దంటారు. కానీ మా అక్క నేను ఈ మధ్య ఒక్కొక్కసారి పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఒకసారి అలా సీరియస్గా చూసి ఇంకేమనరు. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా తినడానికి రెస్టారెంట్కి అయితే వచ్చాము. సూపర్ ఉంది అసలు రెస్టారెంట్ అయితే. నైట్ టైం కదండి, ఫుల్ లైట్స్తో కలర్ఫుల్గా ఉంది. అది కూడా చాలా ట్రీస్ ఉన్నాయన్నమాట లోపల, చాలా కూల్ వెదర్తో భలే ఉంది. రెస్టారెంట్ అంతా కూడా లోపల ఓల్డ్ థీమ్తో ఉంది. ఓల్డ్ మూవీ నేమ్స్ అలాగే మూవీ సాంగ్స్ కూడా ఓల్డ్వే ప్లే అవుతున్నాయి. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఏ రెస్టారెంట్ అయినా సరే వెయిటింగ్ చేయక తప్పదు. కాసేపు వెయిట్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఆర్డర్ చేస్తున్నాము. ఇక్కడ ఈ బ్లూ కలర్ గ్లాస్ చూడండి, భలే క్యూట్గా ఉంది. ఎత్తుకొచ్చేయాలని అంత క్యూట్గా ఉందన్నమాట, భలే ఉంది. ఇక్కడ వాల్కి ఒక ఓల్డ్ థీమ్ లాగా పెట్టారండి. టేప్ రికార్డర్ ఇంకా ఫ్యాన్ అలాగే రేడియో ఇటువంటివన్నీ పెట్టారనమాట. టీవీ ఇటువంటివి. లోపల లైట్లు ఇటువంటివి కూడా డిజైన్ అది బాగున్నాయి. ఇక్కడ మరొక సైడ్ వాళ్ళకి ఓల్డ్ మూవీ పోస్టర్స్ అంటించారు, భలే ఉన్నాయి. పాత సినిమాలు చిరంజీవి గారివి. ఇక్కడ అన్ని Telugu సాంగ్స్ వేశారు, Telugu పోస్టర్స్ ఇవన్నీ వేశారు. కానీ ఇక్కడ మాట్లాడే వాళ్ళు అందరూ మాత్రం హిందీ వాళ్ళే. ఈ రోజు మేము నాన్ వెజ్ తినాం కాబట్టి రోటీస్ ఇంకా కాజు కర్రీ ఆర్డర్ చేసాము. అయిపోయిన తర్వాత ఇక్కడ గుత్తి వంకాయ పులావు ఫేమస్ అంట, అది కూడా ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరం ఇలా సరదాగా కలిసి డే అయితే ఎండ్ అయిపోయింది హ్యాపీగా. ఇది మా shopping vlog. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.